కృష్ణ, నేను మీ అమ్మమ్మ. నీలాతుంగస్తనగిరితటి సుప్తమద్బోధ్య కృష్ణం పారాద్యం సంసృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వాతిష్టాయం సృజనిగలతం యా బలకృత్య భుంక్తే గోదా తస్యే నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடு கொடுத்தால் நப்பா மாலை பூ மாலை சூடி கொடுத்தா சொல் சூடி கொடுத்தா சொற்கொடியை தொல்பாவை பாடியருள் வல்வ பல்வ இளையாம் நாடினி வேங்கடவர்க்கன்னை வித்யம்மா விம்மத்து నాంగాడనావన్నమే నలక్కు. ఏడో పాసురం చదువుకుందాం. కీసు కీసెన్రింగు మానై చాతాన్ కలందు పేసిన పేచిరవం కేటిలయో పేய் పెన్నే కాసుం పిరంపుం కలక్కలப்பై கைப்பேர்த்து வாசனருங்குலிலேச்சார் மத்தினாலோ செப்படுத்தா இரரவம் கேட்டிலையோ நாயக்கப்பெம்பின்னாய் நாராயணமூர்த்தி கேசவனை பாடுவம் நீ கேட்டி கிடத்தியோ தேசுமுடையாம் తిరవేలోరెంబావాయ్. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. పిల్ల కీచు కీచుమని భరద్వాజ పక్షులు అంతటా కలిసి పలికిన పలుకులు వినలేదా? మంగళసూత్రాల ఆభరణాలు కలిసి గలగలలాడే తమ చేతులు చాచి పరిమళంతో నిండిన పుష్పముల వాసనలు వీధిలోకి గుబాలించేలా పెరుగు చిలుకుతున్న గొల్లపడుచుల ఆ దధిమందన ధ్వని వినలేదా? నారాయణమూర్తి కేశవ అని మేము పాడినా నీవే వినిపరున్నావా? అదిగో నీ తేజస్సు మాకు కనిపిస్తున్నది. నీవి అంతా తేజశాలివని ఎట్లా అయినావు? భగవదనుభవం నీకున్నది, స్పష్టంగా తెలుస్తున్నది. కానీ నీవు మమ్మల్ని నడిపించేదానివి, నాయకురాలు. నీవు లేనిదే మేము ఎక్కడికి నడుస్తాము? లేచి రావమ్మా, తలుపు తెరువు అంటున్నారు. ఇందులో శ్రవణం చెప్తున్నారు. వెనుక పాసురంలోనూ శ్రవణమే. ఈనాడు శ్రవణమే నిన్న పక్షులు, ఈనాడు పక్షులు, ఈనాటి పక్షులు భరద్వాజ పక్షులండి. ఇవి చాలా మధురమైన గానం చేయగల పక్షులు.
వెనుకటి దానిలో కేవలం వేదం, ఈనాడు గానం చేస్తున్నాయి. అందుచేత చక్కని మాధుర్యంతో నిండినటువంటి మహాభక్తుల గానం వినలేదా? వినిలేవవా? వేదమును వినటం కాదు, మహాభక్తుల గానమును వినాలి. అంతేకాదు, అది ఒక్కొక్కరు పలికిన పలుకులు, ఇది అందరూ కలిసి పలికిన పలుకులు. ఆళ్వార్లని మహాభక్తులు ఉన్నారండి. వారందరూ తమంతట తాము పలకక భగవద్ అనుభవం భగవానుడే కలిగిస్తే ఆనందించి అందరూ ఒకే మాదిరిగా కలిసి పలికిన పలుకులువి. ద్రావిడ భాషలో ఉన్న మధురమైన భగవదనుభవ జనితమైన ఆనందాన్ని ఆవిష్కరించిన మహాపురుషులైన ఆళ్వార్ల పాటలు విన్నా లేవవా? అవి వినాలి. లేవమ్మా. అంతేకాదు, కేవలం మంత్రానుసంధానం చేస్తూ మనసులో తిరుమంత్రం అంటే అష్టాక్షరి ద్వయమంత్రం, ఈ రెండు మంత్రములను హృదయంలో ధరించి తమ లోపల ఉన్నటువంటి జ్ఞానం పైకి ప్రకాశించేలా విశ్వాన్నంతటిని భగవత్స్వరూపంగా చూసి ప్రేమించేటటువంటి పెరుగు చిలుకుతున్న ధ్వని వినలేదా? పెరుగు చిలకటమేమి? పాలు భగవద్గుణములు, అవి మనసులో ప్రవేశించి తోడుకుంటే పెరుగు. ఇది మననం. కనుక ముందు శ్రవణం, తర్వాత మననం. దాని చేత వచ్చినటువంటి ఏ వెన్న ఉన్నదో అది క్షణకాలం స్వామి యొక్క ఎడబాటు కలిగితే కరిగిపోయే వెన్న. అది అట్టి వెన్న భగవానికి కూడా చాలా ఇష్టం. ఆ వెన్న తీయాలి, దానికి మదనం చెయ్యాలి. ఆ మదనం చేసే పడుతులే మహాగుణానుభవం చేసే మహాయోగులు. అట్టి వారు చేసే గుణకీర్తన వినలేదా? అందుచేత నువ్వు వినవలసినదేమి? వేదశ్రవణం చెయ్యాలి, మంత్రశ్రవణం చెయ్యాలి. అంతేకాదు, కేవలం మహాపురుషులైన భక్తులు పాడిన పాటలు వినాలి. ఆ పాటలే కాదమ్మా, వాటిని అనుభవించి హృదయం పండి స్వామి ఎడబాటును ఓర్వలేని మెత్తని మనసును కలిగిన మహాపురుషుల యొక్క సన్నిధానంలో వారి మాటలు వినాలి. ఇవి వింటే మనకి భగవదాభిముఖ్యం కలుగుతుంది. విని పడుకున్నావా? విని పడుకోకూడదు తల్లి. విని లేచి వెలికి వచ్చి పైవారిని నడపాలి. ఈ భగవద్ అనుభవం నీ కొరకు కాదు, అందరికీ పంచాలి. అటువంటి నాయకురాలవై ఉండి నీ వినే పడుకుంటావా? అదిగో నీ లోపల ఆ భగవద్ అనుభవంతో తేజస్సు కలిగిన పడుకొని ఉంటావా? లేచి రావమ్మని ఈనాటి పిల్లని వచ్చి తమను నడిపించవలసిందిగా దిగి ప్రార్థిస్తున్నారు ఈనాటి గోపికలు. ఆండాల్ తిరువడిగలే శరణం. అయితే ఇందులో శ్రవణం గురించి చెప్తున్నారండి. వెనుక భాషల్లోని కూడా శ్రవణం గురించి చెప్పారు. మరి ఈనాడు కూడా శ్రవణం ఏంటి? నిన్న పక్షుల గురించి చెప్పుకున్నాం కదా, మరి ఈనాడు కూడా పక్షుల గురించి చెప్పుకుంటున్నాం. కానీ ఈనాటి పక్షులు భరద్వాజ పక్షులు. ఇవి చాలా మధురంగా గానం చేస్తాయండి. ఎలా గానం చేస్తాయంటే, నిన్నటి పక్షులైతే వేదం వేదం అనుకోండి, వేదం మనం అలా వినగా వినగా చాలా హాయిగా అనిపిస్తుంది. కానీ ఈరోజు పక్షులు భరద్వాజ పక్షులు కదా, అవి చాలా ఆనందంగా గానం చేస్తూ ఉంటాయి. ఆ గానం ఏంటనుకుంటున్నారు? అవి తెల్లవారుజామునే లెగ్గానే కీచ్ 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 అని అరుస్తుంటాయి. ఆ కీచు కీచ్ అని శబ్దం ఏంటి?
తన పిల్లల్ని బుజ్జగించుకుంటున్నాయి. ఎందుకంటే అవి ఉదయం లేచి మేతకు వెళ్ళిపోతాయి, మళ్ళీ సాయంత్రానికి కానీ తిరిగి రావు. అవి తిరిగి వచ్చే వరకు వీటిని పిల్లల్ని ఓదార్చుకుంటున్నాయన్నమాట. పిల్లలు ఏడుస్తున్నాయి, వెళ్ళొద్దమ్మా వెళ్ళొద్దమ్మా అన్నట్టుగా ఆ తల్లుల్ని ఆలింగనం చేసుకుంటున్నాయి. కానీ మేము తిరిగి వచ్చేస్తాం కదా అని వీళ్ళు చెప్పలేకనే చెప్తున్నారు వాళ్ళ భాషలో. మనం కూడా చూడండి, ఎక్కడికైనా ఏదైనా ఊరు వెళ్తే పిల్లలు అమ్మ మేము వస్తాం మేము వస్తాం అంటే పడితే, ఎందుకు నాన్న సాయంత్రం తిరిగి వచ్చేస్తాం, ఉండండి ఇంట్లో అందరూ ఉన్నారు కదా వచ్చేస్తాం, ఇంటికి వచ్చినప్పుడు ఏమైనా తెస్తాం నాన్న అని చక్కగా వాళ్ళని బుజ్జగించి మనం ఎలాగైతే ప్రయాణం సాగుతామో ఈ పక్షులు కూడా వాళ్ళ పిల్లలకి అలాగే చెప్తున్నాయి. మేము ఆహార నిమిత్తం వెళ్తున్నాం కదా, సాయంత్రానికి తిరిగి వస్తామో లేదో వాటి బాధని కూడా వ్యక్తం చేస్తున్నాయి ఆ భాషలోని. ఎందుకంటే ఏ వేటగాడు మమ్మల్ని వేటాడతాడో, ఏ బోన్లో చిక్కిపోతామో, తిరిగి వస్తామో రామో, మళ్ళీ లేకపోతే ఏ చెట్టు మీదైనా ఉండిపోతామో, ఏదైనా గాలి చిక్కుబడిపోతామో అని కంటతడి పెట్టుకొని కూడా ఆలింగనం చేసుకొని ఆ పక్షులు తన తాలూకా భావాన్ని వాటికి వివరిస్తున్నాయి. అలాంటి పక్షులు మనల్ని కూచి లేపితే నీకు వినిపించలేదమ్మా, ఎంత బాగా ఈ గానం చేస్తున్నాయి, బాధని వ్యక్తం చేస్తున్నాయి, ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తున్నాయి. అవిని కూడా పడుకున్నావా, వేదశ్రవణం జరుగుతుంది ఆలయంలో, ఇవిని కూడా పడుకున్నావమ్మా, లేవమ్మా, నువ్వు నీకన్నీ తెలుసు కదా అని నీ దగ్గరకు వచ్చాం, నువ్వు మాకు ముందుండి నడిపించాలి, నాయకురాలివి, నీకు అన్నీ తెలుసు కదమ్మా అని బుజ్జగించి లేపుతున్నారు. ఎందుకంటే తెల్లవారుజామున లెగాలంటే ఎవరికైనా కొంచెం చికాకుగా అనిపిస్తుంది. కానీ మనం ఉండి నడిపించే వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కొంత సమయాన్ని వెచ్చిస్తాం. ఒకసారి ద్వారకలోనండి శ్రీమన్నారాయణకి తలనొప్పి వచ్చింది. అప్పుడు ఆయన దగ్గరికి చాలామంది వైద్యులు వచ్చారు. ఎన్నో రకాల వైద్యం చేసినా తగ్గలేదు. అప్పుడు ఆయన రాణులు కూడా చాలా భయంతో, ఏమిటి స్వామి ఇది ఎలా తగ్గుతుంది అంటే దీనికి ఒకటే మార్గం ఉంది అని చెప్పారు. అయితే ఆ సమయంలో అక్కడ నారాయణుడు ఇంకా చాలామంది నారదముని ఋషులు చాలామంది మహారాజులను చూడడానికి అక్కడికి వచ్చి సపర్యలు చేద్దామని వచ్చి ఏవి చేయలేక తలలు పట్టుకొని ఉన్నారు. అప్పుడు స్వామి దీనికి ఒక ఉపాయం ఉంది అని చెప్పారు. అంతే, స్వామి ఇలా చెప్పారో లేదో ఏమిటది ఏమిటదని అక్కడున్న రాణులు అందరూ కూడా కంగారు అడిగారు. అప్పుడు ఆ కృష్ణ పరమాత్మ నా భక్తుల పాదధూళి తెచ్చి రాస్తే తగ్గుతుంది అనగానే దీనికి ఇదే పరిష్కారం అని గట్టిగా నొక్కి చెప్పారు. అక్కడున్న వాళ్ళంతా అందరూ ఆశ్చర్యంతో పాదధూళ శ్రీమన్నారాయణ నుదుట పాదధూళ అని అనుకున్నారు. కానీ అదే పరిష్కారం అని ఆయన చెప్పారు. ఇక ఆ బాధ్యత అంతా రుక్మిణీదేవి నారదమునికి అప్పగించారు. ఆయన భూలోకానికి వచ్చి అందరిని అడుగుతున్నారు, ఇలా భగవానుడికి తలనొప్పిగా ఉందమ్మా, పాదధూళి తెమ్మన్నారు, ఇవ్వండి అమ్మ ఇవ్వండి అంటే ఎవరు కూడా అమ్మో స్వామికి పాదధూళ అయ్యయ్యో అపచారం అపచారం అని ఎవరు కూడా ఇవ్వడానికి ఇష్టపడలేదు, సాహసించలేదు. మళ్ళీ నారదముని గారు మళ్ళీ స్వామి దగ్గరికి వచ్చేసారు. వచ్చి ఈసారి స్వామి మరి ఏంటి ఇలా పంపించారు, ఎవరు కూడా ఇవ్వడానికి సాహసించట్లేదంటే, అయితే ఈసారి నువ్వు వాళ్ళందరిని అడగొద్దు, బృందావనానికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి అక్కడున్న గోపికల్ని అడుగు, శ్రీకృష్ణ భగవానికి ఈ విధంగా తలలో పొంది మీ పాదధూళి తెమ్మన్నారు అని చెప్పి అడుగు, వాళ్ళు ఏమంటారో చూసి రా అని చెప్పి చెప్పగానే ఇంక సరే కాదన్నట్లు వెళ్ళారు. వాళ్ళు నారదముని చూడగానే నిజంగానండి గోపికలు అప్పుడు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు మన కృష్ణ పరమాత్మ చేతులు వేసి పెంచి పావిన ఆవులు కదండి, చాలా మధురమైన పాలు, చిక్కటి పాలు ఇస్తాయి, పెరుగు చాలా దట్టంగా చిక్కగా తోడుకునుంది. వాటిని దించుకొని రోకల్ కవ్వంతో పెరుగు చిలుకుతున్నారు. చిలుకుతూ వాళ్ళు చక్కగా పాటని గానం చేస్తున్నారు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లె ఏలువాడు, మన గండాలు దాటించే నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లె ఏలువాడు, మన గండాలు దాటించే నల్లవాడు అని ఇలాగా గానం చేస్తూ ఆ వెన్నం చిలుకుతున్నారు. ఈలోపు నారదముని వచ్చారు. ఆయన్ని చూడగానే వాళ్ళ పనంతా పక్కన పెట్టేసి చక్కగా అందరూ కూడా ప్రణమిల్లి నమస్కరించారు. అప్పుడు ఆయన్ని, స్వామి ఏంటి మీ రాక కారణం అని చెప్పి వాళ్ళందరూ అడగగానే, స్వామికి ఈ విధంగా తలనొప్పి ఉందమ్మా, ఆయన మిమ్మల్ని అందరినీ మీరందరూ భగవద్భక్తులు, మీ పాదధూళి అడిగి తెమ్మన్నారు అని చెప్పి. అంతే, కించిత్ కూడా మాట్లాడకుండా ఇంకేమీ ఆలోచించకుండా వాళ్ళకున్న పాదధూళి, కాళ్ళకున్న పాదధూళి తీసి టకటకమని ఇచ్చేసారండి. ఇది బురద మట్ట అని ఏమీ సంకోచించలేదు. వాళ్ళకి కావాల్సింది ఆయనకి తగ్గడం. ఆ ధూళి తీసుకొని వెళ్ళి ఆయన తల మీద పెడతారు. ఇంకేమి ఏం ఆలోచన లేదండి, కేవలం ఒకటే, ఆయన అడిగారు, వీళ్ళు ఇచ్చేశారు, అంతే. నారదముని తీసుకొని ఇంక వెళ్ళిపోయారు. అయితే మనలో చాలామందికి ఆలోచనలు వస్తుంటాయి, శ్రీమన్నారాయణ ఏంటి, వాళ్ళని అడగడం ఏంటి అలాగని. ఆయన ప్రేమతో కూడిన భక్తి ఎలాంటిదో అని, అది ఎలా పొందాలో మనకు చూపించడానికి ఈ విధంగా గోపికలకు గోపికల యొక్క ప్రేమను మనకు తెలియచే చేయడానికి కూడా ఆయన ఈ విధంగా మనకి అడుగుతున్నారన్నమాట. అక్కడ చాలామంది రాణులు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి కూడా ఆయన మీద అంతే ప్రేమ ఉన్నా ఎక్కడో చిన్న సంశయం, స్వామి నుదుటి మీద పాదులు పెట్టడమా అని. వాళ్ళకి అవేవీ లేవు, నిస్వార్థమైన ప్రేమ తప్ప. అందుకనే నారదముని వెళ్ళి అడగగానే టక్మని ఇచ్చేశారు. అలాగే యుధిష్ఠిర మహారాజు కూడా చిన్న అబద్ధం చెప్పమన్నారు. ఏమీ కాదు, అశ్వత్థామ చనిపోయారు అని చెప్పి చిన్న అబద్ధం చెప్పవయ్యా, ఈ యుద్ధం చక్కగా అయిపోతుందంటే, అమ్మో అలాంటి అబద్ధం నేను చెప్పను, ఆ పాపకర్మ నాకెందుకు, ఎక్కడో తగిలేస్తుంది చిన్నది ఉండిపోయి, సాక్షాత్ భగవానుడే చెప్పినా అతనికి నమ్మకం కలగలేదు ఎందుకో. మరి అర్జునుడు పరమభక్తుడు, అతనికి స్నేహితుడు, ఇంకా బంధువు అయినా సరే యుద్ధం చేయు, నీ ధర్మాన్ని నువ్వు నివర్తించంటే అస్సలు సాహసం చేయలే చేయలేకపోయారు. సాక్షాత్తు శ్రీకృష్ణుడు చెప్పిన ఆయనే అతనికి రథసారథిగా ఉండి యుద్ధం చేయమన్నా సరే చాలా సంశయించారు. ఆ తర్వాత విశ్వరూపం చూపించిన తర్వాత యుద్ధం జరిగింది. కానీ ముందు విశ్వాసం లేకపోయింది అతనికి. కానీ గోపికలకి అలా కాదండి, అతను ఇలా అడిగారు అనగానే టాక్మని ఇచ్చేసారు. అలాంటివే ఈ తిరుప్పావైలోని పాసురాలన్నీ కూడా భగవద్భక్తితో ప్రేమతో కూడిన దివ్య ప్రబంధనం కాబట్టి ఇలాంటి ప్రేమతో కూడిన చూపిస్తున్నారు అని ఆండాళ్ తల్లి మనందరికీ కూడా అర్థమయ్యేలా ఇక్కడ వివరిస్తుంది. చూసారా ఎంత బాగా చెప్తున్నారు ఆండాళ్ తల్లి వారు. భగవంతుని మీద మనకి అలాంటి భక్తి ఉండాలి. ఇలాంటి పాసురాలు ముందు ముందుకి మళ్ళా ఇంకా చెప్పుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. అమ్మా జై శ్రీమన్నారాయణ. ఏమైనా చిన్న చిన్న తప్పులు దొర్లుతూ ఉంటాయి, ఏమైనా ఉంటాయి, మనసులో పెట్టుకోకుండా నాకు తెలియజేస్తుండండి. జై శ్రీమన్నారాయణ.